ప్రతి ఒక్కరు ఉన్నారు. మరి ఉంటే నువ్వు బయట నుంచి ఎందుకు తీసుకుంటున్నావు అంటే గవర్నమెంట్ క్యాలెండర్, ఉద్యోగ క్యాలెండర్ దృష్టిలో ఉంచుకొని ఇవ్వాలని అంటున్నారు. గవర్నమెంట్కి లెటర్ రాయండి. ఈ సభ నుంచి మీకు మనవి చేస్తున్నాం, గవర్నమెంట్కి లెటర్ రాయండి. మన దగ్గర అర్హులు ఉన్నారు, మరి వారి సంగతి ఏమిటి? వాళ్ళు ఆర్టిజన్ అయ్యి కూడా 7 సంవత్సరాలైంది, వాళ్ళ సంగతి ఏమిటి అని రాయండి. అప్పటి వరకు మీరు నోటిఫికేషన్ ఆపండి అని చెప్పి మేము ఇప్పుడు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మిత్రులారా, ఇది మన న్యాయమైనటువంటి సమస్య. న్యాయం అంటే 100కి 100% న్యాయమైన సమస్య. గతంలో మీ అందరికీ తెలుసు లేదు కానీ కాంట్రాక్ట్ లేబర్ని అబ్జర్వ్ చేస్తాం, ఇది కొత్త కాదు. 1998 మార్చి 17వ తారీఖున జనరేటింగ్ స్టేషన్ లో కాంట్రాక్ట్ కార్మికులు పర్మిట్ చేశారు. ఆ రోజు కూడా కోర్టుకు వెళ్లి వీళ్ళు తీసుకొచ్చారని కోపంతో IT ఉన్నవాడికి జేపీ ఇచ్చారు, డిగ్రీ ఉన్నవాడికి, ఏం లేని వాడికి, 10th class ఉన్నవాడికి, వాళ్ళ ఏమి చదువుకోలేని వాడికి కూడా మజ్దూరు ఇచ్చారు. మరి మజ్దూరు నుంచి dead end category, dead end category అంటే వాడికి అసలు ప్రమోషనే లేదు. ఇక వాడి అబ్జర్వ్ చేసే 1998 మార్చి 17వ తారీఖున ఏపీఎస్సిబిలో ఏపీఎస్ఈబీ రూల్ పెట్టారు, వాళ్ళకి అన్ని ఇచ్చారు. మరి ఆర్టికల్ ఎందుకు ఇయ్యరు? ఎందుకు సపరేట్ రూల్ పెట్టారు? అదే
సందర్భంలో రేపు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు, ఆర్టిజన్స్ ఎదురు తిరుగుతారనే విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలవాలి. ఆ రకంగా మనం ముందుకు పోవడానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ ఇప్పుడు కొంచెం సేపు స్లోగన్ షౌటింగ్ ఉంటది. స్లోగన్ షౌట్ అలసిపోవద్దు, మీరు ఎవరైనా స్లోగన్స్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు చంద్రారెడ్డి గారు ఎక్కడున్నా స్లోగన్స్ ఇవ్వండి.